మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి డాక్టర్ శ్రీమతి చలమాల హైమావతి ఈరోజు ఖమ్మం ఆఫీసులో ఒక ఐదు మందికి అవార్డు ఐడి కార్డులు ఇవ్వటం జరిగింది. అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా నుంచి తెలంగాణ చైర్ చైర్మన్గా సోమ సోమశేఖర్ రెడ్డి గారికి స్టేటు పదవులు అందించడం జరిగింది. తర్వాత జిల్లా అనంతపురం జిల్లా అధ్యక్షురాలకి మధుర గారికి పదవులు అందటం జరిగింది. తర్వాత తెలంగాణ స్టేటు తెలంగాణ స్టేటు మన యుగేంద్ర గారికి లీగల్ అడ్వైజర్గా బాధ్యత ఇవ్వటం జరిగింది. ఐడి కార్డు ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత ఆ తెలంగాణ మహబూబాబాద్ జిల్లా ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ పదవిగా మన వెం వెంకటేశ్వరరావు గారికి ఇవ్వటం బాధ్యతలు అందించడం జరిగింది. అలాగే ఐడి కార్డు ఇవ్వటం కూడా జరిగింది. అందరూ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. ఈరోజు నూజి ఆంధ్రప్రదేశ్ నూజివీడు గ్రామానికి చెందిన మరీది లక్ష్మి ప్రసన్న కా నూజివీడు జిల్లా ప్రెసిడెంట్గా ఇవ్వటం జరిగింది. నిజంగా వీళ్ళందరూ ఐడి కార్డులు తీసుకున్నారు, పెద్ద బాధ్యతలు తీసుకున్నారు. మంచి సోషల్ సర్వీస్ అందరూ కూడా సోషల్ సర్వీస్ గతంలో చేస్తున్నారు. అలాగే మన సంస్థలో కూడా చేయాలని కోరుతూ, ముఖ్యంగా ఆడపిల్లల ఇష్యూలు ఈ రోజున చాలా భయంకరంగా ఉన్నాయి. వారి విషయాల్లో ఏదున్నా ముందు ముందు మీరు ఉండాలి, వృద్ధుల విషయంలో ముందు ఉండాలి. అలాగే భార్య భర్తల విషయాల్లో చిన్న ఫోనుల్లో ఫోన్ పక్కన పెట్టేయాలి ఫస్ట్. ఫోనుల్లో కూడా చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు విడిపోతున్నారు. ఈ మూడు బేసిక్ చేసుకొని చేసుకొని మీతో పాటు మీ కమ్ మీ గ్రామాల్లో కమిటీ వేసుకొని మనకు చేతనైన మనకి సమాజానికి మనం మంచి చేయాలని కోరుతూ ఈ నిజంగా ఈ రోజు ప్రత్యేకం ప్రత్యేకం ధన్యవాదాలు. Thank you నాన్న, thank you very much. Okay.